హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే kajaria tiles గురించి ఉంటుంది. అసలు tiles లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఏవి వాడుకుంటే మంచిది, ఇవన్నీ కూడా డీలర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇల్లు కట్టుకునే వారికి. ప్రైస్ రేంజెస్ కూడా ఏ టైప్వి ఎంత రేంజెస్లో ఉంటాయి అనేది కూడా చెప్తూ ఉంటాము. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఫ్యాన్ సౌండ్ వల్ల కొంచెం నాయిస్ వస్తుంది, అవాయిడ్ చేయండి ప్లీజ్.
ఫ్లోరింగ్ అనేది అంటే 6x4 అనేది కజారియా కంపెనీలో 3 సెక్షన్లు ఉన్నాయి సార్. ఒకటి పీవీటీ, ఎటర్నిటీ, ఒకటి ఇంకొక డివిజన్ అంట
పీవీటీ, జీవీటీ.
జీవీటీ, సప్రెషన్ సప్రెషన్ ఇంకో కొత్త బ్రాండ్. 6x4లో 3 డివిజన్లు ఉన్నాయి. 3 డివిజన్లు అందరూ కూడా అన్న ఒక తండ్రి ఉంటాడు, అశోక్ కజారియా, రిషి కజారియా, ఇంకో కజారియా, ఇద్దరు కొడుకులు ఉంటారు. ఇద్దరు కొడుకులు వచ్చి రెండు రెండు డివిజన్లు చూస్తారు అన్న.
ఓకే.
రెండు రెండు డివిజన్ చూస్తారు. వీళ్ళకున్నది వాళ్ళకున్నది వీళ్ళకున్నది అంతా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
హ్మ్.
ఇంట్లో ఇంటర్నల్గా ఒకటే బ్రాండ్ లేదా డివిజన్ పెంచి పెట్టారు వాళ్ళు. మీరు ఏది వేసుకున్నా మీ చాయిస్ నచ్చాలా. ఫస్ట్ ఏంటంటే ఇది 15 mm thickness first priority. ఇదైతే కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది. తర్వాత ఇంకో సెగ్మెంట్ వేసుకుంటే 90 to 100 110 మధ్య వచ్చేస్తుంది.
ఇప్పుడు 6x4 పోయి డబల్ ఆలోచన, డబల్ చార్జ్.
డబుల్ చార్జ్ అయితే ఇప్పుడు దీన్ని పీవీ డివిజన్ అంటారు sir.
PVT vision.
PVT division polish vetrified tiles అంటారు.
హ్మ్.
డివిజన్ అనేది 15 mm థిక్నెస్ ఉంది, 10 mm థిక్నెస్ ఉంది. ఇది సూపర్ ఫస్ట్. సెకండ్ ఇప్పుడు చూపించాను కదా మీకు, ఆ డివిజన్ ఒకటి సూపర్. ఇంకా మీరు నీకు పోతా పోతే ఏది తీసుకున్నా సరే, కాళహస్తి ఒక ప్లాంట్ ఉంది, గుజరాత్ ఒక ప్లాంట్,
ఆహా, అట్లేం లేదు. ఇందులో వీడియో బడ్జెట్ కాదు సార్.
బడ్జెట్ వర్కౌట్ కావాలి.
ఇది ఓపెన్ చేస్తే వాడు ఏంటంటే డిజైన్లు ఏం తెలుసా, యూనిట్ వైజ్ ఇచ్చింది. శ్రీకాళహస్తి అయితే ఈ డిజైన్లు, ముంబైలో తయారయ్యేది ఈ డిజైన్లు, అట్లా ఇచ్చిండు అన్నట్టు పీడిఎఫ్లో.
గేల్పూర్ అని ఒక ప్లాంట్ ఉంది, హిమాయత్
ఇప్పుడు
మనకు అది
ఒక ప్లాంట్.
అన్న, ఇప్పుడు
తెలీదు, అసలు ఏం తెలీదు.
అదే అయితే ఏంటంటేనా ఫస్ట్ పాయింట్ ఏంటంటే 15 థిక్నెస్ కావాలా అనుకుంటే 15 mm థిక్నెస్ కావాలంటే 135 ప్లస్ ప్లస్ పడుతుంది, రైట్?
పీవీటీ ఇది. వద్దు, 10 mm అయితే ఎంత?
10 mm thickness
10 mm, 15 mm, ఒక్క నిమిషం ఆగండి. 15 mm thickness
135 plus plus అంటే ఎంత ఎక్కడికైనా
135 rupees అనుకో కొద్దిసేపు plus. Okay, per SFT
plus are minus. రెండోది ఏంటంటే దీంట్లోనే 10 mm థిక్నెస్ కొత్త డిజైన్లు వచ్చినాయి.
ఉమ్.
10 mm thickness
దీంట్లో అయితే ఎక్కువ డిజైన్స్ ఉండవు, ఇట్లా చూస్తే వందల డిజైన్ రావు. దీంట్లో వచ్చినాయి ఆరే డిజైన్, కొత్తగా స్టార్ట్ అయింది. డబుల్ ఛార్జ్లో 10 mm థిక్నెస్ చూపించారు.
ఇప్పుడు చూపించాను.
డబుల్ చార్జ్ అంటే ఎక్కువ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ థిక్నెస్ ఉంటే డ్యూరబిలిటీ ఎక్కువ వస్తుంది, బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది.
ఎంత
ఇది చెప్తాను ఒకసారి 130 రూపీస్. అది నేను ఒకసారి షీట్ తీసి నీకు ఇస్తాను.
రఫ్లీగా అంటే మేము ఇప్పుడు 105 అనుకో.
105 రూపాయల వరకు వస్తుంది.
Okay, per SFT.
ఇప్పుడు ఇంకోటి చూపించాను కదా, ఇప్పుడు మీకు కొత్తగా లాంచ్ అయిందని, అది 80 నుంచి 100 వరకు వస్తుంది.
ఇది అది ఏం థిక్నెస్ ఎంత అది? Same 10 9 mm.
ఇది 9 mm thickness, 9 mm thickness.
9 mm thickness. ఇది సింగిల్ ఏందన్నట్టు అది?
అది గ్లేజ్డ్ vetrified tiles అది.
జీవిటి అని
ఇప్పుడు ఈ మూడిట్లలో వేసిన తర్వాత
ఒక్కసారి కంప్లీట్ చేయండి.
80 నుంచి 190.
కానివ్వండి కానివ్వండి.
80 నుంచి 100. దీంట్లో ఏంటంటే డిజైన్ ఉంటుంది సార్, HD polisher, marble tech అని వస్తుంది, కార్వింగ్ అని వస్తుంది. ఇవి డిజైన్ రేట్లు తేడా. ఓకేనా? 6x4 అయిపోయింది. ఇవి మూడు తీసుకుంటే అయితే మూడు కంపెనీల కింద ఒక్కొక్క ఎగ్జిక్యూటివ్ హెడ్లు ఉంటారు, స్టేట్ హెడ్లు. నా బ్రాండ్ మంచిది, ఈయన బ్రాండ్ మంచిది కాదు, ఈయన బ్రాండ్ మంచిది కాదు, నాది మంచిది.
అవునవును.
ఒక్కొక్కరు కొట్లాడుకొని వేరే బ్రాండ్ కాంపిటీషన్ ఉంటుంది. కజార్లో ఏమైందంటే వీళ్ళ వీళ్ళకి ఇంటర్నల్ కాంపిటీషన్. కజార్లో ఏంటంటే ఇంటర్నల్గా కాంపిటీషన్. ఒక్కొక్కరికి 3 బ్రాండ్ డివిజన్ ఉంటుంది. నాకు 2 డివిజన్లకి నేను నాకు డీలర్షిప్ ఉంది సార్, ఒకరికి ఒకటే ఉంటుంది.
సెకండ్ ఫ్లోర్.
వాళ్ళ దగ్గర స్టాక్ ఏముండేదంటే ఎవ్రీ మంత్కి ఇన్ని కోట్లు ఇన్ని లక్షలు అమ్మాలి, ఎంత ఉండదు.
అర్థమైంది.
అట్లా అయినప్పుడు పేమెంట్ అయినా పేమెంట్ కొన్నప్పుడు పేమెంట్ బ్లాక్ ఉంది, మెటల్ ఇయర్.
ఇయర్
అప్పుడు ఏం చేస్తారంటే ఆ టైంలో ఆ ప్రోడక్ట్ మంచిది కాదు వాళ్ళకి,
అర్థమైంది.
ఇది మంచిది సార్ అంటారు. వాళ్ళకి ఏ అకౌంట్ కోడ్ ఓపెన్ ఉందో అనుకో, కోడ్ అంటే వీళ్ళు బండి పెడితే బండి వస్తాడు, కోడ్ ఓపెన్ ఉంది, వాళ్ళకి అదే మంచిది అంటారు.
అంతే
అయితే ఏంటంటే కస్టమర్ని కన్ఫ్యూజ్ చేస్తారు, కస్టమర్ని పోలరైజేషన్ చేస్తారు, వాళ్ళకి ఏమాలనుకుంటే అమ్ముకుంటారు.
అదే
ఇది క్లారిటీ.
2300 SFT.
నేనైతే ఏం చేస్తాను అంటే 15 వీలైతే 15 థిక్నెస్ ఏరి
మొత్తం ఇదే
మీ సెకండ్ అండ్ థర్డ్ 2300.
అంత కూడా ఉందా? అయితే నేనేమంటున్నా సార్, ఓకే మనం ఆలోచిద్దాం, హాల్లో ఇవ్వేద్దాం, బెడ్రూమ్లో కొద్దిగా
సార్,
Okay, వుడెన్ టైపా?
ఆలోచిద్దాం.
దాంట్లో మెయింటెనెన్స్ ఉండేది, అంత లుక్ రాదు.
వుడెన్ కమర్షియల్లో ఉంటే బాగుంటుందని మా ఫీలింగ్.
ఓకే.
వెళ్తే అప్పుడు వుడెన్లోకి వెళ్ళండి, టైల్ వెళ్ళొద్దు.
అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే బెడ్రూమ్లో ఏంటంటే మనం ఆల్రెడీ 6x6 and పెద్ద బెడ్డే వస్తుంది మొత్తం.
అది
మీ కింద ఏది వేసినా కూడా దాదాపు కవర్ అయిపోతుంది, లైటింగ్ తినేస్తుంది.
లైటింగ్ తినేస్తాం.
లైటింగ్ తినేస్తే
ఇప్పుడు ఇది డార్క్ ఉంది కదా, ఇప్పుడు అన్న లైట్ బంద్ చేస్తే ఎంత డార్క్ ఉంటుంది?
అట్లా కూడా డబుల్ చార్జెస్.
డబుల్ ఛార్జ్లు వస్తాయి. కొన్ని డిజైన్లు ఉంటాయి సార్.
మీకు అన్న చూపించాను కదా డబుల్ చార్జ్.
సార్ మీ పేరు పూర్తి పేరు ఏమన్నారు సార్?
లక్ష్మీకాంత్
లక్ష్మీకాంత్
లక్ష్మణ్ గారు.
లక్ష్మీకాంత్ రెడ్డి.
డబుల్ ఛార్జ్ అని కొన్ని డిజైన్స్ ఉంటాయి. డబుల్ ఛార్జ్ అచ్చు కొడతారు కదా, కొన్నే తీసుకుంటాయి అవి. జీవీటీ అంటే వేల డిజైన్లు వస్తాయి,
అదే
దీని డిజైన్ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు మనము ఎట్లా పోదాం? నేను పర్సనల్ నేనే అనుకుంటున్నాను.
ఎట్లయినా సరే బాగుంది.
నాకు యాక్చువల్లీ వైట్ కలర్ కావాలి,
అయితే పీటీ స్లాబ్కి వెళ్దామని వాళ్ళకు మైండ్.
ఈ రెండు వైట్, ఇంకో వైట్ అంటే ఇది సార్, ఇది ఒక సూపర్ ఉంటుంది చూడండి.
అయితే పీటీ స్లాబ్కి వెళ్తే ఏంటి అంటే, అయితే పీటీ స్లాబ్ అంటే నేను చెప్తాను ఏం అంటే నాకు అర్థమైంది. ఆయనకి ఏం చెప్పారంటే పీటీ స్లాబ్ అంటే మీకు ఫ్లాట్ స్లాబ్ వస్తుంది, బీమ్స్ రావు,
గ్రే షేడా,
అది మీరు ఏమని చెప్పండి సార్,
కాలమ్స్ ఎంత దూరం అంటే ఎక్కువ. ఆయన ఏమంటాడంటే ఈ ఎడ్జ్కో కాలం, ఆ ఎడ్జ్కో కాలం అంతే, వైడ్ 8 feet.
8 వస్తుంది సార్. ఇక
Double charge.
Okay
pure white.
Pure white, ఇక వైట్లో గ్రెయిన్స్ ఉంటాయి. ఇక మీకు డిజైన్స్ అంటే కొంచెం బాగుంటాయి సార్. మంచిగా ఇటు ఏం బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఏంటంటే కొంచెం డిజైన్స్ వస్తాయి.
okay okay okay.
చూడండి సార్ డిజైన్, ఎక్కువ వైట్ ఉంది డిజైన్, అది బీచ్ కలరు, అది గ్రే కలర్, ఇది వైట్ క్రీమ్.
లైట్స్ బంద్ చేస్తేనే బెటర్.
ఇది ఎలా ఉంది సార్?
లైట్ ఆఫ్ చేయమన్నా.
సార్ ఇవి ఎలా ఉన్నాయి ఫస్ట్ చెప్తే ఒక్కొక్కటి తీసుకుంటారు.
ఓకే.
ఇది ఒకసారి లైట్ ఆఫ్ చేయరా?
లైట్ ఆఫ్ చేస్తే మీకు న్యాచురల్ స్టోన్ కనిపించదు.
ఏం చెప్పాలి, ఒకసారి చూద్దాం.
బాబాయ్
కాస్టింగ్ వైజ్
ఒకసారి చూద్దామని.
నార్మల్
ఈ లైట్లనే ఈ లైట్ చాలా బాగుంటుంది సార్. మాట్లాడండి మాట్లాడండి, మీరే ఫైనల్
ఓకే.
సార్. డబుల్ చార్జ్లో డిజైన్స్ తక్కువ ఉంటాయి సార్.
సింగిల్
ఒక్కొక్కసారి టైల్కి స్ట్రెంత్ ఏంటంటే శాండ్ సిమెంట్ సార్.
నేనేమంటానంటే బెటర్.
టైల్కి స్ట్రెంత్ శాండ్ సిమెంట్ ఫిక్స్ అయిన తర్వాత
ఇది అవును అవును.
4x2
Price
50.
50. Classic marble.
Stone
ఈ ప్రేమ మార్కులు ఉన్నారు కదా, ఇవి 6x4 వస్తారు.
ప్యూర్ వైట్
చార్కి ఇది నచ్చలే, నాకేమో ఇట్లాంటివి నచ్చింది.
నచ్చలేదు
ఈ గ్రెయిన్స్ ఇట్లా వస్తున్నాయి కదా, ఇటాలియన్ మార్బుల్ స్టైల్.
మేడం మీకైతే ఒక్క నిమిషం.
నీకు వైటే కావాలంటే కదా. అదే చెప్పండి.
నేను నా పేరు సురేష్ లక్ష్మణ్ గారు. ఇది 100 రూపాయలు రేట్. ఇది మామూలుగా కస్టమర్లకు 80 రూపాయలు అమ్ముతాం. ఇప్పుడు అన్నకి ఎట్లా చేయాలి అని అన్నయ్య చెప్తే అన్న మీకు చెప్తాడు ఓపెన్గా.
అదే ఓకే సార్. అంటే
ఇది చూడండి
అంటే మేము ఎంతలా
మార్కెట్ రేటే చెప్పు పోనీ.
ఇప్పుడు ఇవన్నా ఇవి 85 అట్లా పోతాయన్నా.
85, 85. ఇది 2.5 by 5.
2.5 మీకు ఒక స్పెషల్ రేట్ ఉంటుంది.
అదే
అదే ఓకేలే,
రెండు పోర్షన్ చూసుకోండి సార్. ఇది
రెంటెడ్ పోర్షన్కే తీసుకోండి అంటున్నా, కొంచెం బెటర్. అంటే వద్దంటారు అంత కాస్ట్.
తీసుకుందాం.
ఈ రెండు పోర్షన్ నేను రేట్ ఇస్తాను సార్ సార్కి.
ఇదే ఎంత కాస్ట్ ఉంది సార్?
లేదు
నాకు మీ నా స్టైల్ నేను చెప్తా.
ఇదేమి సార్? ఇదేం పేరు సార్ ఇది?
హరిసార్ లాగా కాదు, onyx style.
ఆనెక్స్ రాయల్ ఆనెక్స్ రెండు పోర్షన్ చూడండి సార్ మీరు.
Royal onyx
మీ పోర్షన్ కాకుండా రెండు ఏమో మార్కులు
ఇది 6x4.
Hema marble 2.5 by 5
right calculate చేసుకోండి.
1650 అన్న, 1700 వేసుకో.
ఏమో మార్బుల్.
నమస్తే. ఓ ఆ ప్లాట్ క్లీన్ చేయాలా, ఓ గుంత కొట్టాలి, ఎంత వేసుకుంటాడు?
మనం దీనికి ఇది వాల్కి దీనికి తీసుకోవచ్చు
కొట్టాలి ఒక నేయ బోరింగ్ చేయాలనా?
దేనికి తీసుకోవాలి
ఇది బాగుంటుంది కానీ కొంచెం
వాడు?
అరే ఇది ఎక్కువ రేట్ సార్.
సరే సార్,
ఇది ఎక్కువ, ఇది ఎక్కువ రేట్ మేడం.
ఇదెంత?
దాని కొరకు 5 రూపాయలు ఎక్కువ. ఇది సూపర్ ఉంటుంది, మీ ఇంట్లో వేసుకో సార్. ఇది కలర్ దొరకదు
దేవుని రూమ్లో వేయచ్చు
వేసుకోవచ్చు,
అది ఎంత సైజ్ చూడండి, చూద్దాం.
మొత్తం ఇంట్లో కూడా వేసుకోవచ్చు సార్, డిఫరెంట్ కలర్ బాగుంటుంది.
అన్న, ఇది సూపర్ ఉంటుంది అన్న.
పేపర్ పెన్ను రేపు.
ఉంటా, వేసుకోవచ్చు కానీ దేవుని రూమ్లో.
యాక్చువల్లీ ఆనిక్స్ స్టైల్ బాగుంటుంది. పేపర్ ఆర్డర్ నేను ఇస్తాను సార్.
ఏం పర్లేదు సార్,
పెన్ను మళ్ళీ క్లాత్ అవుతుంది రివర్స్.
ఏం పర్లేదు.
ఇది సన్ హార్ట్.
స్కాన్ చేసి వరమోరాలు అన్న తమ్ముళ్ళు, వరమోర ఉంది కదా, బుధూరు కాక వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు వాళ్ళు విడిపోయినాక సన్నాట ఈయన పెట్టుకుడు, ఆయనేమో వరమోర
ఈరోజు స్కాన్
ఆహా, వర్మరో లేదని బ్రాండ్.
వరమోరలే.
ఓహో, అట్లా
మనకు అవేం తెలియదు కదా.
అదే నేను చెప్తున్నా, సగం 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 జాగా మొరుగులు ఇల్లదే,
అదే మీరు
అవునా?
అంత పెద్ద భిక్షాటం వరమోర గుజరాత్లో.
ఎక్కడ? ఆహా, అయ్యో చేసిన
360 స్కాన్ అయినా
ఇది ఎంత ప్రైస్?
రైట్ చేసుకో ఐస్ బ్యాగ్ అది.
ఎంత ఇది?
అంత రాదు.
60.
యూట్యూబ్లో బ్లాగ్స్ చేస్తుంటారు.
ఓకే, 60.
మేబీ వీళ్ళు డిస్ప్లేలో పెట్టి అట్లా అయ్యి ఉండాలి. ఫోటోస్లో కూడా తెలుసు.
ఆ, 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 ఆ.
కలర్స్ ఏం కావాలి? వుడెన్ టైల్స్, వుడెన్ టైల్స్లో కూడా పంపి మీ ఫాదర్ని అడగండి.
ఈ వీడియోస్.
ఇవి వుడెన్ టైల్సే కానీ షుగర్ క్రష్ అనమాట, అంటే మెరుస్తూ ఉంటాయి లైటింగ్కి. వీటి రేంజెస్ 55, 60, 65 అలా ఉన్నాయి. వీటిని మొరాకన్ tiles అంటారు. వీటిని ఈ మధ్య కిచెన్ డాడోస్ పైన చాలా ఎక్కువగా చూస్తున్నాము. సో ఇలాంటివి వేసుకోవచ్చు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇవి కూడా 45, 50, 55 అలా రేంజెస్లో ఉన్నాయన్నమాట. ఇంకా వీటిని కిచెన్ డాడోస్కే కాకుండా వాష్ ఏరియాస్లో లేదంటే ఎక్కడైనా డిజైనర్ లాగా వేయాలనుకున్నా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.